ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర మంత్రివర్గం అంతా కూడా ఒకటే నిర్ణయంతో రెండు లక్షల రుణమాఫీ చేయడానికి నిన్న క్యాబినెట్ లో తీర్మానం చేయడం జరిగింది. మేమందరం కూడా రాష్ట్ర మంత్రివర్గానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గారికి, మల్లికార్జున ఖార్గే గారికి అందరికి కూడా కిసాన్ సెల్ అధ్యక్షులు అన్వేష్ రెడ్డి గారు కూడా హైదరాబాద్ లో ఒక పెద్ద కార్యక్రమం చేసి ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే రాష్ట్ర మంత్రివర్గానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి శుభాభినందనలు తెలియజేస్తున్నారు. కాబట్టి మేము కూడా మహబూబ్నగర్ జిల్లా తరఫున రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్గానికి, రాహుల్ గాంధీ గారికి, మా వ్యవసాయ శాఖ మంత్రికి, మా వ్యవసాయ శాఖ రాష్ట్ర కిసాన్ సెల్ అధ్యక్షునికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం. గౌరవనీయులు పెద్దలు మధుసూదన్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికల వాగ్దానంలో దేవరకద్రలో విద్య పట్ల గత ప్రభుత్వం నిర్లక్ష్యం వహించినందుకు డిగ్రీ కాలేజ్ లేక చాలా ఇబ్బందులు గురి చేస్తుంటే వారికి దేవరకద్రకు రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే డిగ్రీ కాలేజ్ మంజూరు చేస్తానని ఆ రోజు ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ రోజు పిసిసి అధ్యక్షునిగా ఎన్నికల ముందు చేసిన వాగ్దానాన్ని కట్టుబడి నిన్ననే సెక్రటరేట్ లో మాకు ఏదైతే డిగ్రీ కాలేజీ మంజూరు చేసి మంజూరు పత్రాన్ని కూడా మా స్థానిక ఎమ్మెల్యే గారికి భట్టి విక్రమార్క గారు, మన ఎడ్యుకేషన్ సెక్రటరీ, ముఖ్యమంత్రి అందరూ కూడా డిగ్రీ కాలేజీ ఇచ్చినందుకు కూడా మేము అందరికీ అభినందనలు తెలియజేస్తూ, అడ్డాకుల గురుకుల నాలుగు ఎకరాల ల్యాండ్ ఉంది కాబట్టి దానికి గురుకులకు కూడా నిన్న ప్రపోజల్ ఇచ్చిండ్రు. అతి త్వరలోనే అడ్డాకులకు కూడా గురుకుల స్కూల్ కూడా రాబోతుందని కూడా మేము మనవి చేస్తూ, మేము ఇదంతా చేసినటువంటి డిగ్రీ కాలేజ్ ఇచ్చినటువంటి అందరికి కూడా మేము అభినందనలు తెలియజేస్తూ స్థానిక ఎమ్మెల్యే గారికి, ఎంపీ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా అభినందనలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.